I'm just scared now. Another place now. With you, 'cause I
Hello friends, welcome back to Sri Kitchen and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఇక్కడ గ్రీనరీ అంతా చూపిస్తున్నాను కదా, చాలా చాలా హ్యాపీగా ఉందండి. అండ్ నేను పుట్టిన ఊరు వెళ్తున్నాను అనమాట. సో ఇప్పుడు 1 వీక్ నుంచి ట్రావెల్ వ్లాగ్స్ పోస్ట్ చేస్తున్నాను కదా, మొన్న నేను విజయనగరం వెళ్ళిన వ్లాగ్స్ అనేవి కూడాను. సో అందులోని థర్డ్ డే అనమాట. ఈ థర్డ్ డే రోజు మేము విజయనగరం నుంచి స్టార్ట్ అయిపోయి కారులోని హిరమండలం అంటే మీకు ఎలా చెప్పాలంటే శ్రీకాకుళం దాటి ఇంకా వెళ్ళిపోవాలండి ముందుకి. సో హిరమండలం అనే ఊరు దగ్గర ఇంకా కొంచెం లోపల విలేజ్ అనమాట. సో ఆ విలేజ్ అది ఇట్లా ఉంటుంది. ఇక్కడ నేను కొన్ని పిక్స్ యాడ్ చేశాను. సో ఆ ఊరు వెళ్తున్నాము. నేను పుట్టింది ఆ విలేజ్లోనమాట. ఆ విలేజ్లో మొత్తం కూడా దాదాపు ఒక 20 ఇళ్ళు ఉంటాయండి, అంతకు మించి ఏమి ఉండవు. సో అమ్మమ్మ అయితే అమ్మమ్మ వాళ్ళ సొంత ఇల్లు అన్నీ అక్కడే ఉన్నాయి, కొబ్బరి చెట్లు అవన్నీ కూడా. సో ఇవంతా కూడా అమ్మమ్మ వాళ్ళ ప్లేస్ అనమాట. సో అదంతా చూడాలని నేను వెళ్ళి కూడా దాదాపు 10 ఇయర్స్ అయిపోయిందండి. మా చైతన్యకి 1.5 ఇయర్ ఉన్నప్పుడు వెళ్ళాను. సో అప్పటి నుంచి ఇంకా వెళ్ళలేదు, ఎప్పటి నుంచో ఉంది వెళ్ళాలి వెళ్ళాలి అని. అందుకని చెప్పి ఒకసారి వెళ్ళొచ్చేద్దామని చెప్పి ఎర్లీ మార్నింగ్ 7:30కి స్టార్ట్ అయిపోయాము. బట్ నేను ఆ ఊరు వెళ్ళి చాలా చాలా ఇయర్స్ అయిపోవడం వల్ల ఆ వే అంతా కూడా మర్చిపోయానండి. అండ్ మా డ్రైవర్కి కూడా పాపం ఆయన కూడా రూట్ మార్చేసి తీసుకొని వెళ్ళిపోయారు. దానివల్ల మేము 2.5 అవర్స్లోనే రీచ్ అవ్వాల్సిన వాళ్ళం దాదాపు 3.5 hours, 1.5 hour, 2 hours waste అయిపోయింది. 160 కిలోమీటర్స్ ఎక్కువ దూరం వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అయినా కూడా మొత్తానికి 12 ఆ టైంకి రీచ్ అయిపోయాము. యాక్చువల్గా అయితే ఇంకా ముందు రీచ్ అయ్యేవాళ్ళం, ఇంకా కొన్ని మీకు షేర్ చేయాల్సినవన్నీ చేసేదాన్ని. బట్ నాకు ఇంకా దానివల్ల ఏంటంటే లేట్ అయిపోవడం వల్ల ఏంటంటే కొన్ని కుదరలేదు షూట్ చేయడం అదిని. ఇంకా నాకు మైండ్ మూడ్ కూడా పోయింది. ఏంటంటే ఒకవేళ వెళ్ళే వాళ్ళం చాలా త్వరగా రీచ్ అయిపోయే వాళ్ళం, ఒకసారి ఇలా లేట్ అయ్యి వేరే రూట్ మారిపోయి అందరినీ అడుగుతూ అడుగుతూ వెళ్ళేటప్పటికి నాకున్న మూడ్ అంతా పోయింది. ఎంత ఉత్సాహంగా స్టార్ట్ అయ్యానో అంత నీరు కారిపోయాను అనమాట. సో ఏదైనా మొత్తానికి ఊరైతే వెళ్ళిపోయాము. సో చూసేసేయండి, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రీవియస్ వీడియోస్ చూడండి ఒకసారి, మీకు నచ్చుతాయి తప్పకుండా. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది.
సో చాలా రోజుల తర్వాత ఇంతటి పచ్చటి పొలాల మధ్యలోంచి కార్ జర్నీ అనేది చాలా చాలా మనసుకి ఎంతో హ్యాపీనెస్ ఇచ్చిందండి. అంటే ఇప్పుడు ఈ లాక్డౌన్ కారణంగా దాదాపు 6 to 7 months, 6 months అయినట్టుంది కదా, 5 to 6 months అయింది. సో ఇన్ని రోజులు కూడా మనకి ఇల్లే వైకుంఠంగా మారిపోయింది. ప్రతిదీ వంటగదిలోనే, మన బెడ్రూమ్ వంటగది తప్పించి ఇంకొకటి చూడలేదు. సో ఒక్కసారిగా ఇట్లా బయటకు వచ్చేటప్పటికి నా ఎగ్జైట్మెంట్ అవనివ్వండి, పిల్లలు అయితే మాత్రం ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామంటే చాలా బాగా ఎంజాయ్ చేశాము. అండ్ మాకైతే ఇదే ఒక పెద్ద ఊటీ కొడైకెనాల్ లాగా అనిపించింది యాక్చువల్గా చెప్పాలంటే, అంత హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో ఈ రూట్ అంతా కూడా ఇప్పుడు మనకి హిరమండలం వెళ్ళే రూట్ అండి. శ్రీకాకుళం వెళ్ళిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఒక 1.5 అవర్ జర్నీ ఉంటుంది. ఆ జర్నీలోని ఈ రూట్ వస్తుందన్నమాట. సో చాలా చాలా మొత్తం అంతా కూడా ఇటువైపు వరి పంట ఎక్కువగా పండుతుందండి. కొబ్బరి చెట్లు ఉంటాయి, వరి పంట పండుతుంది, కంది చేను అంటారు చూడండి, కంది చేను. తర్వాత ఇంకా చెప్పాలంటే మీకు ఉలవలు, పెసలు ఇవన్నీ బాగా పండుతాయి. ఇప్పుడు ఏంటంటే కలుపు మొక్కలు తీసే సీజన్ అంటండి అక్కడ చెప్పారు చాలామంది. అంటే నాట్లు వేసేసి ఆల్రెడీ గ్రో అయిపోతుంది వరి పంట. ఇక్కడ నా బొట్టు బిళ్ళ పోయిందండి. ఇప్పుడు స్టిక్కర్స్ ఏమీ గమ్ము ఉండట్లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నాను. గబుక్కున్న జర్నీస్లోని చెమటకి ఇట్లా చేత్తో ఇలా అనుకున్నా కూడా వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఒక ఫ్లైఓవర్ చూపిస్తున్నాను కదా, దీన్ని గొట్టా బ్యారేజ్ అంటారండి. నాగావళి నది ఇటు నుంచి ఈ వాటర్ అంతా వెళ్ళి నాగావళి నదిలో కలుస్తుందన్నమాట. సో ఈ చుట్టుపక్కల మొత్తం దాదాపుగా 40-50 గ్రామాలన్నిటికీ కూడా వాటర్ సప్లై ఇదేనండి. అంటే వాటర్ ట్యాంక్స్ అవనివ్వండి, లేదంటే పొలాలకి వ్యవసాయ ఆధారకరమైన కూడా అన్నిటికీ కూడా ఇదే వాటర్ అన్నమాట. ఇక్కడ బాగా ఎక్కువ వాటర్ వచ్చినప్పుడు అటు సైడ్ గేట్లు అవి ఎత్తేస్తూ ఉంటారు. ఇక్కడ ఒక చిన్న ఇన్సిడెంట్ చెప్పాలండి. ఇక్కడ దగ్గరలోనే శ్రీముఖలింగం అనే ఊరు ఉంది. మేము ఇప్పుడు ఆ ఊరు మించే వెళ్ళాము, బట్ అయితే మేము గుడిలోకి అది వెళ్ళకూడదు ఇయరు, సో అందుకని అటు వెళ్ళలేదన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అటువైపు వాటర్ అంతా కూడా గేట్లు ఎత్తేస్తే ఇటు వచ్చేస్తుంది. అయితే మేము చిన్నప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళం అనమాట. ఈ దగ్గరలోనే ఒక 3 to 4 kilometres దగ్గరలోనే శ్రీముఖలింగం యాత్ర అది జరుగుతూ ఉండేది. దీని పక్కనే అంబావిల్లి అని అక్కడ కూడా ఈశ్వరుడు అనమాట, అది టెంపుల్ ఉంది. సో అక్కడ కూడా జాతర అది జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఈ ఏట్లోంచి అంటే అప్పట్లోని దాదాపు ఒక 18 years ముందనమాట. అప్పట్లో కొంచెం ఫెసిలిటీస్ అవి తక్కువ బాగా. సో ఈ మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం, మోకాళ్ళలో నీరు ఉండేది. మా నాన్నగారు మేమందరం కూడా ఆ యాత్ర చూడటానికి ఈవినింగ్ 5:30 ఆ టైంకి బయలుదేరి చక్కగా వెళ్ళేవాళ్ళం అనమాట. చాలా బాగుండేవి ఆ రోజులు. ఒకసారి అయితే గాలివాన తుఫాన్ అది కూడా వచ్చింది. ఏట్లోంచి నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఇసుక మీద నడవటం కదా, చాలా పరుగులు పెట్టినట్టుగా నడవటం, అది ఆ ఇన్సిడెంట్ ఇప్పటికీ మర్చిపోలేనమాట. ఇవన్నీ నేను ఈ జర్నీ చేస్తూ ఉంటే ఒక్కసారిగా రీల్ అలా కళ్ళ ముందు తిరిగింది. నా మెమరీస్ అన్నీ కూడా, నా చిన్నప్పుడు గుర్తులన్నీ కూడాను. ఎందుకంటే ఈ ఊరితో నాకున్న అనుబంధం దాదాపు 20 ఏళ్ల అనుబంధం అనమాట. ఎందుకంటే పుట్టి పెరిగింది, కొంచెం బాగా ఫ్రెండ్స్తోని టెంపుల్స్కి వాటికి వెళ్ళింది, సినిమాలకి వెళ్ళింది, అన్నీ కూడా ఎక్కువగా ఇక్కడే కదండి. సో ఇది లక్ష్మీ నర్సుపేట అంటారండి, ఎల్ఎన్ పేట అనమాట. సో ఇక్కడికి దగ్గరలోని ఇంకొక విలేజ్ అనమాట, అది కూడా చూపిస్తాను నేను. అండ్ ఇక్కడికైతే రీచ్ అయిపోయాము. అండ్ మేము మార్నింగ్ బయలుదేరాం కదా, ఇక్కడికి వచ్చేసరికి దాదాపు 12 దాకా అయ్యింది. అండ్ ఇప్పుడైతే నేను అదే ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు మధ్యలోని. ఇంకా పిల్లలు మధ్యలో అడిగితే వాటర్ బాటిల్స్, చిప్స్ ప్యాకెట్స్ తీసుకున్నాం అంతేను. ఇక్కడ ఫుడ్ అయితే అంత బాగోదు కూడాను. మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయేటప్పుడు శ్రీకాకుళంలో కానీ విజయనగరంలో కానీ ఇంకా తీసుకోవాలి. సో ఇంకా పుట్నూరు అయితే వచ్చేస్తున్నాను. ఆ ఆనందంలో నేను ఏం మాట్లాడుతానో నాకే అర్థం కావట్లేదు అనమాట. చాలా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. అక్కడ వాళ్ళు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు ఏంటి అన్నది. చాలా ఏళ్ళు అయిపోయింది కదా, ఈరోజు నిన్న కాదు వచ్చి, చాలా ఏళ్ళ తర్వాత మనం ఒక ఊరికి వెళ్ళి, అది కూడా మనం పుట్టి పెరిగిన ఊళ్ళోని మనం ఆడుకున్న వాళ్ళని కలిస్తే, ఫ్రెండ్స్ని కలిస్తే ఆనందం చెప్పలేమన్నమాట మాటల్లోని, అంత బాగుంటుంది.
Want to escape now, another place now. With you, 'cause I don't want to be alone. Tell me if you want to follow me now, to follow me. Take me to your arms and never leave me. Don't leave me, boy. Tell me if you want to follow me now, to follow me. Take me to your arms and never leave me. Don't leave me, just stay.
So ఈ మధ్యనే వర్షాలు అవి పడాయి కదా, అందుకని ఎక్కడెక్కడ చెరువులు వాగులు అన్నీ కూడా ఫుల్గా నిండిపోయి ఉన్నాయి. అండ్ ఇప్పుడు ఒక మామిడి తోట వచ్చింది కదండి. చిన్నప్పుడైతే ఆ మామిడి తోటలోకి వెళ్ళి మామిడికాయలు అవి కోసుకు తినేవాళ్ళం. చాలా చాలా స్వీట్ మెమరీస్ అనమాట. అవన్నీ కూడా నాకు ఒకసారిగా కళ్ళ ముందు ఎలా అయిపోయిందంటే, నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్లో సాంగ్ ఉంటుంది కదా, గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి అనే పాటలాగా అయిపోయింది. మా పిల్లలైతే నా ఫేస్లో ఆనందం చూసి అమ్మ ఏంటమ్మా అని చెప్పి వాళ్ళు ఇంకా ఏం లేదురా, జస్ట్ చిన్నప్పుడు అంతా తిరిగిన ప్లేసెస్ కదా ఇవన్నీ. ఓ విలేజ్లోకి వచ్చేసామండి. ఇళ్ళన్నీ ఇట్లా ఉంటాయి. ఇప్పుడైతే ఇలా చక్కగా జగన్ ఇవన్నీ కాలనీ లాగా ఇచ్చేసాడు కదండి. సో ఇప్పుడు అన్నీ వీళ్ళు కట్టుకున్నారు. ఇది వరకు రోజుల్లో పూర్వకాలంలో అయితే మాత్రం పాకా ఇళ్ళు ఉండేవండి. సో ఇప్పుడు చాలా డెవలప్ చేసేసుకున్నారు, చాలా బాగుంది ఇళ్ళు అవి, చాలా బాగా కట్టేసుకున్నారు అన్నీ కూడా పక్కా ఇల్లు కట్టుకున్నారనమాట. బాత్రూమ్స్ అన్నీ కూడా నీట్గా కట్టేసుకున్నారు. ఈ మామిడి చెట్టు చూడండి, ఇది మా అమ్మమ్మ గారు వాళ్ళది ఈ మామిడి చెట్టు అనమాట. సో కొబ్బరి చెట్లు చాలా ఉన్నాయి. ఇక్కడవన్నీ కూడా ఈ పాదులు పెట్టుకున్నారండి, చిక్కుళ్ళు, బీరకాయలు, ఇవన్నీ పచ్చిమిర్చి ఇవన్నీ కూడాను చాలా బాగా చేసుకున్నాయి. ఈ కొబ్బరి చెట్లు అన్నీ కూడా మొత్తం దాదాపు 6 ఎన్నో ఉన్నాయి. అమ్మమ్మ వాళ్ళు ఇల్లు అయితే లేదండి, తీసేశారు మొత్తం అదంతా కూడాను. సో ఓన్లీ చెట్లు ఇవే ఉన్నాయన్నమాట. సో ఇంక ఇక్కడితో నేను ఈ వీడియో అయితే ఆపేస్తున్నానండి, ఎందుకంటే నాకు ఛార్జింగ్ అయిపోయింది. చాలా షూట్ చేయాలనుకున్నాను, బట్ నా ఫోన్లో ఛార్జింగ్ అయిపోయింది. సో ఇదేనండి విలేజ్ బ్లాగ్ అయితే. ఇక్కడ చాలాసేపు దాదాపు 1 hour 1.5 hour ఉన్నాము, స్పెండ్ చేసాము. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు అందరూ కూడా. ఇన్నేళ్ళైనా కూడా మర్చిపోకుండా చాలా ప్రేమతో రిసీవ్ చేసుకున్నారండి. అండ్ ఆ పల్లెటూరు, ఆ మట్టి వాసన చూడగానే ఏంటో చాలా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఇంకొకటి ఏంటంటే మనకి ఎంత సిటీస్లోని అపార్ట్మెంట్స్లో ఉన్నా ఎవరైనా పలకరించినా కూడా అదంతా కూడా ఆర్టిఫిషియల్గానే ఉంటుందండి. అండ్ విలేజెస్లోని అది కూడా మనం కొన్నేళ్ళు ఉన్న ప్లేస్లోనికి వెళ్తే వాళ్ళు చూపించే ప్రేమ అంతా ఇంత కాదనమాట, అంతా హ్యాపీగా ఉంటుంది. సో ఇక్కడ దగ్గరలోని ఆ చుట్టుపక్కల పొలాలు ఉన్నాయి కదండి, అవన్నీ అమ్మమ్మ వాళ్ళు అమ్మేశారనమాట. అండ్ ఇప్పుడైతే పొలాలు అయితే ఏం లేవు, జస్ట్ ఇంటి స్థలం అదే అంతా ఉందన్నమాట. ఎప్పటికైనా ఇందులో మంచిగా ఒక ఇల్లు కట్టించి మేమందరం ఫ్యామిలీస్తో వచ్చేటప్పుడు ఇక్కడ కొన్ని రోజులు స్పెండ్ చేసి వెళ్ళాలనేది మా కోరిక అనమాట. సో అందుకనే ఇక్కడ ఈ స్థలం అయితే అమ్మమ్మ అయితే అమ్మట్లేదండి. చక్కగా మేము మా పిల్లలకి అలా ఎప్పటికైనా ఉపయోగపడుతుందిలే అనే ఉద్దేశంతోనే ఇంకా అలా ఉంచేశారనమాట. సో మేము కూడా ఇంకా అందుకనే అలా ఉంచేసాము. ఎప్పుడైనా అలా వచ్చి మా పిన్ని వాళ్ళు కానీ మేము కానీ ఇలా మధ్యలో వచ్చి చూసి వెళ్ళిపోదామని అనుకుంటున్నాము. ఎప్పటికైనా కూడా ఇందులో ఒక మంచి ఇల్లు కట్టించుకోవాలి ఫ్రెండ్స్. సో ఇదేనండి వ్లాగ్, విలేజ్ వ్లాగ్. ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని మంచి మంచి వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Thanks for watching friends. Bye bye.